హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాటవరం గ్రామంలోని దుర్గగుడి దగ్గర ప్రతి వారం కూడా ఇలా శుక్రవారం రోజు భోజనాలు పెడతారండి. అన్నదానం అక్కడ ఎకో ఫ్రెండ్లీగా జరిగిందండి. ఈ ఈ ప్రతి శుక్రవారం కూడా అరిటాకులు అయితే పెడతారు, కానీ గ్లాసులు మాత్రం ప్లాస్టిక్ గ్లాసులు వాడుతున్నారండి. మా రెండో మావయ్య గారు అమ్మాయి శ్రీదేవి వాళ్ళు భోజనాలు పెట్టుకున్నారండి ఆ రోజు. అప్పుడు వాళ్ళు పేపర్ గ్లాసులు పెడతామంటే ఒప్పుకున్నారంట. అంటే కొంతమంది ఏమంటున్నారంటేనండి, ఆ గుడి నిర్వాహకులు కూడా కొంతమంది ఆ పేపర్ గ్లాసు పనికిరాదు, ఓన్లీ ప్లాస్టిక్ గ్లాసులోనే పొయ్యాలి వాటరు, పేపర్ గ్లాసు నలిగిపోతుంది అంటున్నారండి. కానీ ఇక్కడ ఈరోజు వీళ్ళందరూ కూడా తిన్నారు, అలా చెప్తున్నారు కానండి దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఏంటంటే ఆ గ్లాసు పేపర్ గ్లాసుని ముంచి పోస్ పోసినట్లయితే అది మెత్తబడిపోద్దండి. అలా కాకుండా మనం ఏదైనా వేరే స్టీల్ గ్లాస్ పెట్టుకొని దాంతో అందులో పోస్తే ఏమీ అవ్వదండి. దయచేసి అక్కడ ఎవరైనా సరే గుళ్ళో భోజనాలు పెట్టుకున్న వాళ్ళు ఇలా ఆలోచించండి. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ గ్లాసులో పెట్టినప్పుడు ఆ గ్లాసులన్నీ కూడా భూమి జీర్ణించుకోలేదండి. ఆ భూమిలో అవి కలవడానికి ఎన్నో వేల సంవత్సరాలు పడుతుందండి ఆ గ్లాస్ అందులో కలవడానికి. అది కాల్చినట్లయితే గా కాలుష్యం రూపంలో కూడా గాలి కలుషితం అయిపోద్ది. మనం పెట్టిన అన్నదానం వల్ల ప్రజలకు అపకారం జరగకూడదండి. దయచేసి అన్నదానాలు పెట్టేవాళ్ళు పేపర్ గ్లాసులు వాడండి.